కాళ్ళు నొప్పించబడ్డాయి, సంకెళ్ళ చేత బాధింపబడ్డాయి, ప్రాణమును ఇనుము బాధించిందట. సంవత్సరం కాదు, నెలలు కావు, సంవత్సరం కాదు, సంవత్సరాలు తరబడి చెరసాల్లో ఉండి నలిగిపోయాడండి యోసేపు, నలిగిపోయినాడు. దేని బిడ్డలారా, యోసేపు పడుతున్న బాధ నేను మిమ్మల్ని అడుగుతాను చెప్పండి. యోసేపు పడుతున్న బాధ తండ్రి చూశాడా? వాళ్ళ నాన్న యాకోబు చూశాడండి? చెప్పండి, యాకోబు చూశాడా? లేకపోతే తల్లి చూసిందా? పోనీ అన్నలు చూసారా? పడుతున్న బాధ ఏంటో కళ్ళారా చూస్తూ ఉన్నారా? ఇటు తోడబుట్టిన వాళ్ళు చూడట్లే, కన్న తల్లి చూడట్లే, కనిన తండ్రి చూడట్లే. యోసేపు చిన్న వయసులో జైల్లో వేయబడి, దేని బిడ్డలారా, ఇటు అతన్ని పరామర్శించడానికి, అతన్ని పలకరించడానికి, అతన్ని ఆదరించడానికి, ఆప్యాయంగా మాట్లాడడానికి, ప్రేమగా మాట్లాడడానికి, ఇదిగో అతని విషయమై ఇదిగో నేనున్నాను యోసేపు అని ధైర్యము చెప్పి అతన్ని విడిపించడానికి, బయటకు తీసుకుని వచ్చడానికి కూడా ఎవరైనా అందుబాటులో యోసేపుకు ఉన్నారండి? ఉన్నారండి ఎవరైనా? ఎవ్వరు లేరు. ఆ చెరసాల దగ్గరుండి ఆ చెరసాల కాపర్లు, దాన్ని కాసేవారు వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, ఫుడ్ పెట్టేవాళ్ళు, శుభ్రం చేసేవారు వెళ్తూ ఉన్నారు. అయ్యా, నన్ను ఒక్కసారి చూడండి అయ్యా అని యోసేపు ఎన్నిసార్లు వారు వైపు చూసినా, ఎన్నిసార్లు వారు వైపు చూసినా, మీ నాన్న పేరేంటి? ఫలానా మా నాన్న యాకోబు. యాకోబా? యాకోబు అనే పేరు మేము ఎప్పుడు వినలేదే. ఏ దేశం నీది? ఇదిగో ఫలానా దేశం. ఓహో, నువ్వు బయట దేశం సంబంధించిన వ్యక్తివా? నీ గురించి వక్కలతో పుచ్చుకొని మాట్లాడేది లేదు. నీవు ఇదే ప్లేస్లో ఉండాలి తప్ప బయటికి తీసుకుని రావడానికి మేము ఎవరము నీకు సహాయపడము అన్నట్టుగానే ముఖం తిప్పేసుకొని వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేని బిడ్డలారా, ఇప్పుడు యోసేపుకి బయటకు వచ్చే మార్గం లేదు, బయటకు వచ్చే అవకాశం లేదు. అటువంటి పరిస్థితుల్లో యోసేపు ఉంటున్నాడు. అందుకే బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? చదువమ్మ 105 కీర్తన 18 వచనంలో, వారు సంకెళ్ళ చేత అతని కాళ్ళను నొప్పించి, అతని కాళ్ళను నొప్పించారట.
అతని నొప్పించిరి. ఇనుము అతని ప్రాణమును బాధించెను,
ఇనుము అతని ప్రాణమును ఏం చేసిందట చెప్పండి?
బాధించెను.
బాధించేసింది, ప్రాణమును బాధించేసింది. ఇనుము ప్రాణమును బాధించేసింది, కాళ్ళు నొప్పులు సంకెళ్ళ చేత. ఇది యోసేపు యొక్క పరిస్థితి. ఇంత పెయిన్తో ఉంటే, ఇంత బాధలో ఉంటే ఎవరండి ఆ బాధను చూసింది చెప్పండి? ఎవరు చూసారు ఆ బాధని? పోతీఫరు వాళ్ళ ఇల్లు, పోతీఫరు వాళ్ళ ఇంటి యజమానుడు, యజమానురాలు యోసేపు నలిగిపోవడానికి కారణమయ్యారు వాళ్ళు. ఈ దేశానికి వచ్చి పడడానికి కారణమయ్యారు అన్నలు. అన్ని వైపుల్లో నుండి బాధకి గురి చేయబడ్డాడు యోసేపు. కానీ ఒకే ఒక వైపు నుండి బాధలో నుంచి విడిపించబడ్డాడు యోసేపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్ని వైపుల నుండి బాధ ఎదురవుతే ఒకే వైపు నుండి బాధలో నుండి విడిపించబడ్డాడు.